హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందులోనూ చాలా బిజీగా కూడా ఉన్నాను. ముందు కొద్ది రోజులు ఊరికి వచ్చినప్పటి నుంచి హెల్త్ బాగాలేదు ఓ 2 నెలలు, అందుకే వీడియోలు అయితే లేట్ అయిపోయినాయి. అప్పుడు అమ్మోళ్ళ ఊరికి పోయినప్పుడు తీసిన వీడియో ఇది. సంక్రాంతి పండుగ రెండో రోజు అనమాట. అదే లాస్ట్ రోజు ఏమో వడల పండుగ రోజు వడలు చేసినాం, కలర్ రైస్, మటను, ఇంకా వచ్చేసి పొద్దున్నే నాటుకోడి కోసినాం. అది ఇంకా పెరుగు చట్నీ అన్నీ మా చిన్నోడైతే వడ్డిస్తున్నాడు, అందరు తింటున్నాము. ఇంకా ఇందాక కుర్చీలో కూర్చున్నాడు కదా మా తమ్ముడు, మంచి పిల్ల అంటే అంట చూడండి మా పెద్దనాన్న కొడుకు. సరిగా చూడమంటే చూడలే. ఇంకా అంతా తినేసి రాత్రి కర్జికాయలు ఏమో చేసినాము ఆ రోజు. ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఊరికి అడవి దగ్గర అనమాట. చిన్నప్పుడైతే నడుచుకుంటూ పోయి ఇంత దూరం ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుందేమో. పొద్దున్నే మార్నింగే పోయి ఆవులన్నీ తోలి మళ్ళీ నడుచుకుంటూ వచ్చేదాన్ని. ఇప్పుడైతే బండిలో పోయి ఆరోంత దిగి కొండ అనుకోని కూడా కాదు, తిప్పిగారి బావి అనింది. ఆడి పోవడానికి కూడా నాకు పెద్ద ఆయాసం అయితే వచ్చిందనమాట. ఎంత క్లైమేట్ అయితే ఎంత బాగుంటుందంటే ఇంకా మార్నింగ్ టైం అయితే అస్సలు వదిలేసి రానే బుద్ధి పుట్టదు అనమాట. ఇంకా మేము పోతా అంటే మా పెద్దనాన్న వాళ్ళ కోడలు, వాళ్ళ పిల్లోళ్ళు, ఇంకా ఊర్లో వాళ్ళు ఎట్టా బండి పోతుంది కదా. ఈ మధ్య అడవిలోకి ఊర్లో ఎవరిని పోనీయడం లేదంట, కంచెలాగా వేసినారు, కానీ పోవచ్చు కొద్ది దూరం వరకు. ఇంకా ఎర్రచందనం చెట్లు అవన్నీ పెంచుతున్నారు అనమాట. ఉసిరి చెట్లు, ఇంకా జామ చెట్లు, జామాయిల చెట్లు, ఇట్లా ఫ్రూట్స్ అన్నీ. ఇంకా మేమైతే దిగినాం. మా వాడు బూట్లు వేసుకొని వచ్చినాడు వాకింగ్ చేయనీకి. కొంచెం సేపు అయితే లైవ్ పెట్టిండే ఈరోజు, ఆ రోజు తీసిన వీడియో అంతా. మా అక్క అయితే ఒకటే గోల్ అనమాట, పులి వచ్చేస్తుందేమో నేను రాను నాకు భయం అని. ఇంకా అంత దూరం ఏం రావు అవి, కొంచెం తిప్పిగారి బావి వరకు పోయేసినాం. ఆ బావి వరకు ఏం ఉండవు, తర్వాత ఉంటాయి, ఆ బావి దగ్గర నుంచి ఉంటాయి నీళ్ళ కోసం. లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ పండగ, సంక్రాంతి కనుమ కదా, హ్యాపీ కనుమ ఈరోజు. ఇంకా అడవి దగ్గర మా అమ్మ వాళ్ళ ఊరికి. చిన్నప్పుడైతే దీంట్లో ఈ అడవిలోకి వచ్చి కట్టెలు తీసుకొచ్చే వాళ్ళం, పండ్లు అన్నీ ఉంటాయి వీటిల్లో. అలాగే చాలా ఏళ్ళు అయిందని చూసి వద్దామని వచ్చినాము. ఇదే అండి వ్లాగ్ ఈరోజు మొత్తం చూసేయండి, అడవి అంతా చూపించా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. మేము చేసే గోల ఇది. పరిగి చెట్టు ఉంటే ఈడ నిలవండి, అదిగోండి పరిగి చెట్టు లోపల ఉంది, కంప చెట్టు కూడా ఉంది, మళ్ళీ దాంట్లోనే ఉంది పరికాయలు. అదే జూమ్ చేసిన బాగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ పరికాయలే, భలే స్వీట్గా బాగుంటాయి. ఇదొక రకం, మీరు ఎక్కడన్నా విన్నారా ఇది? చూసింటే కామెంట్ కూడా పెట్టండి. మా గ్యాంగ్ అంతా వచ్చినారు, ఇంక అందరం బండి వస్తా అంటే ఎట్లా ఎక్కువ వచ్చినారు, అందరు పోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ అడవి ఫారెస్ట్ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి బాగా డెవలప్ చేసినారు. ఈవెన్ టేకు చెట్లు, చందనం చెట్లు, ఇంకా ఏంటేంటో జామాయిల చెట్లు అన్నీ వేసినారనమాట. సాగు చేసి పొలంలాగా కొండ వరకు పొలంలాగా సాగు చేసి అన్నీ వేసినారు. అది జామాయిల చెట్టే.
ఈ అడవిలో ఎలుగుబంట్లు, పులులు అన్నీ ఉంటాయి. ఎనుములు, ఆవులు తోలనికి కూడా మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళము. అప్పుడు కూడా ఉంటాయి, భయమే కానీ వచ్చేవాళ్ళం. అట్లనే పెద్దోళ్ళు చాలా మంది ఉంటారు కదా, వచ్చేవాళ్ళం వాళ్ళతో పాటు కట్టె పుల్లలకందు. ఇంకా అప్పుడైతే నేనైతే తెగ ఎంజాయ్ చేసేదాన్ని, అరిసేదాన్ని. అప్పుడు అంత తెలియదు. ఇప్పుడు ఏదన్నా చిన్న సౌండ్ వినిపిస్తేనే భయం వేస్తుంది నాకు. జామాయిల చెట్లు చూడండి ఎంత హైట్ పెరిగినాయో, కొండ వరకు ఉండే ప్లేస్ అంతా సాగు చేసి మొత్తం ఇట్లా చెట్లన్నీ వేసినారు. ఇప్పుడైతే కట్టెలకు కూడా పోనీయర్లే, అప్పుడంటే పోనీస్తున్నారు మేము చిన్నప్పుడు. ఇప్పుడు పోనీయడం లేదు ఎవరిని. బందారు చెట్టు ఆవుల కింద తొక్కనీకి కోసుకొని వచ్చి వేసేవాళ్ళం వానల కాలం అయితే. రొచ్చంతా ఇదే అవుతుంది కదా, తేమ లేకుండా. ఈ ఆకేస్తే తొక్కిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఒక 4 రోజులకి అట్ట వర్షం తగ్గినాక ఎత్తేవాళ్ళం. ఆకు కోయడానికి కూడా సపరేట్గా వచ్చేవాళ్ళం. మేమే అనకల ఆఖరిగా పోతున్నాం, తప్పిపోతాం మేము. ఇదిగోండి బోద చెట్లు, ఎంత బోద కూడా కోసుకొచ్చేది మా అమ్మ, మా అక్క. మనకైతే చేతరాదు. కొండగడ్డి అప్పుడైతే పైకి ఎక్కితే కానీ దొరికేది కాదు, ఇప్పుడు తగ్గునే పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు పర్మిషన్ లేదు కాబట్టి ఇక్కడ నుంచే పెరుగుతుంది. ఆవులను అయితే తోలనేసారు కదా, మీ ఊరు చూడడానికి పోవచ్చు. కట్టె పుల్లలు అయ్యేం తెచ్చుకోకూడదు కదా. పలుకు. తిప్పిగారి బావి దగ్గర పోతానం అంతవరకు. బోధ చూడండి ఎంత బాగా పెరిగిందో చక్కగా. ఎందుకంటే ఇవి నారలు, మంచాలకు అల్లుతారు కదా నార, నవేమంటారు మే, నులక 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 మంచాలు అల్లుతారు కదా,
నువ్వు రామే తల్లి ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అది చెట్ల బెరడు తీసి నులక అల్లేవాళ్ళు, అది కూడా కోసుకొస్తా అన్నారు వాళ్ళు.
కట్టెలకు వచ్చినప్పుడు అందరు చిన్నగా దిగుతారు, ఎవరు ముందు ఉంటారో వాళ్ళు ఒకరితో ఒకరు
అసలు నాకైతే భయం దిగాలంటే అయినా కానీ తాగుతాను దిగి కష్టపడి. ఇదిగోండి ఎంత స్వచ్ఛగా ఎంత టేస్ట్ చేసినాం మేమైతే. ఇవి తిప్పిగారి బావి నీళ్ళు మా అమ్మ ఇది ఈ ఊర్లో అడవిలో. చిన్నప్పుడైతే ఇక్కడికంతా బాగా వచ్చేవాళ్ళము, కట్టె పుల్లలు కొట్టుకొని వచ్చేదానికి, గడ్డికి, బోదకి. ఈ పండు తినలేదు అనకుండా అడవిలో ఉండే ఫ్రూట్స్ అన్నీ తినేసినాం మేము. ఫైనల్గా ఇక్కడికి వచ్చి ఆ కొండ ఎక్కి అక్కడి నుంచి పుల్లలు ఏరుకొని వచ్చి ఈ చెట్టు కింద ఇక్కడ దింపేసి మోపులు నీళ్లు తాగనీకి, నీళ్లు తాగి మళ్ళీ ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి. ఇప్పటికి కూడా నీళ్ళు అయితే క్యాన్ నీళ్ళు ఎట్లుండో అట్లే ఉండవు ఇప్పుడు కూడా తాగితే. అప్పుడు మాకు క్యాన్ నీళ్ళు తెలియదు కాబట్టి ఎంత తీయగుండాయో నీళ్ళు అనేవాళ్ళము. ఎప్పుడైనా ఊర్లో నీళ్ళు రాకోకుంటే ఇంత దూరం వచ్చి నీళ్ళు ఎత్తుకొని పోయేవాళ్ళం మేమైతే. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. పొద్దుకేటప్పుడు వచ్చినాను, మధ్యాహ్నం అన్నా వచ్చింటే కాసేపు ఉండేవాళ్ళము.